Welcome to MASS TV. Ragireddy Venkata Jayaram Kumar charitable trust ద్వారా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని మాజీ కార్పొరేటర్ రాగిరెడ్డి అరుణ్ కుమార్ కూడా మాజీ చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి పేర్కొన్నారు. ఫ్రూటీ కుమార్ జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు. మంగళవారం కాకినాడ దిగుమర్తివారి వీధిలో శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం వద్ద ఫ్రూటీ కుమార్ జయంతి సందర్భంగా భారీ కేకును కట్ చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం జగన్నాథపురం చర్చ్ స్క్వేర్ వద్ద గల రెయిన్బో చిల్డ్రన్స్ హోంలోని పిల్లలకు స్వీట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. కొండయ్యపాలెంలో గల మానవీయ ఫౌండేషన్లో వృద్ధులకు అన్నదానం చేశారు. Kalpana centre rotary blood bank ఎదురుగా శ్రీ బులుసు సాంబమూర్తి వికలాంగుల పాఠశాలలో విద్యార్థులకు అన్నదానం, కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫ్రూటీ కుమార్ జయంతి సందర్భంగా నగరంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో రాగిడి మణిరాజ్ కౌండిన్య, డాక్టర్ రాగిరెడ్డి నారాయణస్వామి, రామలింగం, రఫీఖాన్, మిడిమిల్ల కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 16 మా అన్నగారు శ్రీ రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ ఫ్రూటీ కుమార్ మా సోదరులు జన్మదినం సందర్భంగా ఈరోజు దేవాలయం వీధిలో ఉన్న దిగుమతివారి వీధిలో ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర కేక్ కట్ చేసి పేదలకి బట్టలు పంచడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం దీని తర్వాత మన జగన్నాథపురం చర్చి స్క్వేర్ దగ్గర రెయిన్బో చిల్డ్రన్స్, అలాగే మానవీయ ఫౌండేషన్ కొండైపాలెం, అలాగే బలుసామూర్తి వికలాంగుల పాఠశాల దగ్గర అన్నదానం, అలాగే జనరల్ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ తలపెట్టాం. మా అన్నగారు కాకినాడలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా సుపరిచితులు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోకుండా మేమందరం కూడా ఆయన బాటలో నడుస్తూ అందరికీ సేవ చేసుకోవాలన్న చిన్న తాపత్రయంతో ఈ కార్యక్రమాలు తలపెడుతున్నాం. అలాగే అన్నయ్య గారి పేరు మీద శ్రీ రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ ఫ్రూటీ కుమార్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాం. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని మంచి మంచి కార్యక్రమాలతో మేము మా కుమార్ గారి స్నేహితులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నయ్యతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాగే రాగిరెడ్డి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటూ, మా కుమార్ గారు బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.